ఈ తాళం ఏంది ఒకసారి వచ్చింది అది.
ఇలా ఇలాంటి గుర్తుండాలి కదా, చేస్తామంటే మీ తమ్ముడు
మాట్లాడే అర్హత కోల్పోయావు నువ్వు. ఆకలేస్తుంది అన్నావు, ఏం చేసావు ఇప్పుడు వచ్చి?
ఈడే అన్నిటికీ మూల కారణం.
హలో అండి, స్టార్టింగ్ వీడియో చూస్తే మీకేమీ అర్థమై పోయి ఉండొచ్చు. ఏంటి అంటే ఇది మా ఇంటి తాళం ఇరుక్కుపోయింది. ఎలా అంటే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత బాబుకి కీస్ ఇచ్చాను అనమాట. ఎప్పుడు వాళ్ళే వెళ్ళి తీసేస్తారు డోర్ లాక్, తీసేసి లోపలికి వెళ్ళిపోతారు. అలాగే బాబుకి ఇచ్చాను నేను తాళం. నా బండి తాళానికి హౌస్ తాళం ఉండిపోతుంది అనమాట. సో వాడు ఆ కంగారులో చూసుకోకుండా లాక్లోకి బండి తాళం పెట్టేశాడు. బండి తాళం పెట్టి తిప్పేస్తున్నాడు. ఈ వర్షాల వల్ల కొంచెం చీకటిగా ఉంది, వాడు చూసుకోలేదు ఏ తాళం తిప్పుతున్నాను అనేసి. పాపం తాళం పెట్టి తిప్పేశాడు, అది రాలేదు. ఈలోపు నేను వచ్చాను, అమ్మ తాళం రావట్లేదమ్మా అన్నాడు. సరే అని ఇట్లా చూసేటప్పటికి అది బండి తాళం. మనకి కీ పట్టుకోగానే తెలిసిపోతుంది కదా బండి తాళం. అది తీసేసి ఇంకా హౌస్ తాళం, హౌస్ కీ పెడుతున్నాను అనమాట ఆ లాక్లోకి. అది అసలు వెళ్ళనే వెళ్ళలేదండి. ఎంతసేపు ట్రై చేసాము, వెళ్ళలేదు. ఆఖరికి కార్పెంటర్ వచ్చారు. కార్పెంటర్ కూడా చాలా ట్రై చేశారండి, అస్సలు పోలేదు. ఇంకెట్టకేలకు డోర్ పగలకొట్టి, అంటే ఆ లాక్ ఉన్నంత వరకు పగల కొట్టేసేసి ఆ లాక్ని బయటకు తీసేశారనమాట. తాళాన్ని బయటకు తీసాక అప్పుడు మేము ఇంట్లోకి వెళ్ళాము. ఇది దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పట్టేసింది. అసలు ఆ రోజే బాగలేదండి. మార్నింగ్ నుంచి చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఇదొకటి జరిగింది. ఇంకా ఫుల్ డిసప్పాయింట్లో ఉండిపోయాం. అందులోనూ అసలు డోర్ పగల కొడుతుంటే చాలా బాధేసిందండి. ఎంతైనా సొంత ఒక ఇంటి తాళాన్ని తీయడం వేరు, బట్ అది తీయడానికి అస్సలు అవ్వలేదండి. ఇవి గోద్రేజ్ లాక్స్ అయితే వేశారు మా బిల్డరు. లాకులు మాత్రం చాలా స్ట్రాంగ్గా వేశారు, చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. బట్ అనుకోకుండా ఎప్పుడు పిల్లలే తీస్తారు, ఈసారి ఇలా జరిగిపోయింది. చాలా బాధపడ్డామండి. ఇంకా తీసేశారు. ఇంకా ఆ రోజు నైట్ అంతా ఏ సెవెన్ థర్టీ టు ఎయిట్ మధ్యలో మేము ఇంట్లోకి వచ్చాము. ఇంక ఇంట్లోకి వచ్చి కొంచెం ఏదో తినేసి ఇంకా అలా ఉండిపోయాము. తలుపు ఏంటి ఇలా అయిపోయింది ఇలా అయిపోయింది అన్న నైట్ అంతా అసలు నిద్రే పట్టలేదండి. చాలా బాధపడ్డాను నేనైతే. డోర్ అలా ఎంత సౌండ్, ఎంత పగల ఎంత అలా కొట్టారండి, అయినా రాలేదు. చాలా స్ట్రాంగ్గా ఉంది తాళం మాత్రం. ఇంకా అలా లోపలికి వచ్చిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఏదో ఒకటి తినేసాము. తినేసి ఇంకా పడుకుని పోయాం. మార్నింగ్ ఇంకా ఫుల్ వర్షాలు పడుతున్నాయి. ఇంకా వర్షంలోనే వెళ్ళిపోయామండి షాప్కి. హార్డ్వేర్ షాప్కి వెళ్ళి ఇంకా తీసేసుకున్నాం తాళం. తాళం అయితే దాదాపు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. ఎందుకంటే హ్యాండిల్స్ మాకు బాగానే ఉన్నాయి, ఓన్లీ లాక్ ఒక్కటే పోయింది. దానివలన ఇంకా ఓన్లీ ఇదొక్కటే తీసుకొని వచ్చాము. మా నాన్నగారు కార్పెంటరేనండి. సో మా నాన్నగారు మా నాన్నగారితో పాటు పనిచేసే అతను ఇద్దరు కలిసి ఇంకా దాన్ని ఫిక్స్ చేస్తారు. డోర్ పగలకొట్టామని చెప్పాం కదా, చూసారా ఈ ఈ చెక్క కనిపిస్తుంది కదా, అంత లెక్క పగిలి పగలకొట్టేసాం చెక్కని. ఇప్పుడు ఇలా చూస్తున్న వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా కొంచెం బాధేస్తుంది డోర్ని అలా పగలకొట్టేసామని. ఇంకా మా నాన్న అట్లా చెక్క పెట్టేసి ఆ చెక్కకి హోల్ పెట్టి లాక్ని అయితే ఫిక్స్ చేస్తారు. ఫిక్స్ చేసి మళ్ళీ అక్కడ సేమ్ చెక్కని కొట్టేసి ఇంకా పాలిష్ అయితే వేయించారు. ఎంత పాలిష్ వేయించినా డ్యామేజ్ డ్యామేజే కదండి. హోల్ తలుపు అనేది ఒకటే చెక్కగా చేశారు. ఆ చెక్కలోనే హోల్ పెట్టేసి ఈ కీని అంటే తాళాన్ని బిగించారు. మనం దాన్ని పగలకొట్టి పైన ఒక ముక్కని ఏదో షోగా అలా అతికిచ్చేసాం అంతే. కొంచెం బాధేసింది, కొంచెం అది చాలా బాధేసిందండి. దయచేసి పిల్లలకి తాళాలు ఇచ్చేటప్పుడు కొంచెం చూసుకుని తీయమని చెప్పండి, ఏ తాళం కీలో పెడుతున్నామని. వీడియో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ చేయండి. కామెంట్ చేయండి అని చెప్తున్నాను, బట్ జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. See in the next video. Bye bye. Final output అయితే ఇలా వచ్చింది.